ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శ్రీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమ, ఓం నమ శివాయ శివాయ గురువే నమ. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత, నమస్తస్తే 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 నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. కృష్ణాయ గోవిందాయ వాసుదేవాయ నమో నమ. జై గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. మీకంతా కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు కానీ మీకంతా కూడా పరిహారాలంతా కూడా చెప్తున్నాను. మనం ప్రధానంగా ప్రతి ఒక్క మనిషికంతా కూడా ప్రధానమైన విషయాలతోటి జీవితంలో అంతా కూడా అకాల కష్టాలు, ఆర్థిక ఇబ్బందులు కానీ, ఆర్థిక సమస్యలు కానీ, ఏ పని మొదలు పెట్టుకున్నా కానీ సకాలంలో ఆ పని కాకుండా ఉండడం, ప్రధానంగా మీకంతా కూడా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నారా, మరియు ఈ యొక్క ఇంట్లో చికాకులు కానీ అకాల కష్టాలతో కానీ బాధపడుతున్నారా, మరియు ఇంట్లో అంతా కూడా ధన సంబంధమైన విషయాల్లో అంతా కూడా ప్రతి విషయంలో కూడా బాధపడుతున్నారా, దీనికి సమస్యలు ఏంటిది, ప్రధానంగా దీనికి సమస్యకి కారణం ఏంటి, దీనికి విశ్లేషణ అంతా కూడా చేయడం జరుగుతుంది. ప్రధానంగా మీకంతా కూడా ఎవరి వ్యాపారంలో కూడా అనుకున్న స్థాయిలో అంతా కూడా మీకు ధన సంపాదన రాకుండా బాగా మీకంతా కూడా నరఘోషతో బాధపడుతున్నారా, ఇటువంటి సమస్యకంతా కూడా ప్రధానంగా ఏ యొక్క జాతక ప్రభావం వల్ల, ఏ యొక్క గ్రహస్థితి ప్రభావం వల్ల మీకంతా కూడా ఇబ్బంది జరుగుతుంది. ప్రధానంగా అంతా కూడా ప్రతి విషయంలో ప్రతి మానవుడి జీవితంలో ప్రతి ఒక్క మానవుడు కూడా ఈ యొక్క మనిషి కూడా ప్రధానంగా ప్రతి ఒక్క మనిషి కూడా ఈ యొక్క సమస్యతో బాధపడుతూ ఉంటారు ఖచ్చితంగా. ఏ రాశి వాళ్ళైనా కానీ, ప్రధానంగా మేషాది ద్వాదశ రాశి వాళ్ళైనా కానీ ప్రతి ఒక్క సమయంలో వాళ్ళ జీవితంలో ఈ యొక్క బాధ అనే సమస్య అనేది అందరి ఇంట్లో ఉంటుంది. ప్రధానంగా ఆర్థిక సమస్యలు కానీ, మరియు పనులు ఏ పని మొదలు పెట్టుకున్నా సకాలంలో జరగకపోవడం కానీ, ఇంట్లో అనారోగ్య ఇబ్బందులు కానీ, ప్రధానంగా చూసుకుంటే నరఘోషతో బాధపడడం కానీ, శత్రుపీడ శత్రుభయంతో బాధపడడం కానీ, ప్రతి విషయంలో కూడా మాకంతా కూడా మంచి జరగాలనుకుంటే కనుక మీకంతా కూడా కష్టాలు జరుగుతూ ఉండడం కానీ, ఇటువంటి వ్యతిరేకమైన ఫలితాలు రావడం కానీ, ఇటువంటి కారణాలంతా ఏంటి, దీనికంతా కూడా పరిష్కారం ఏ రకంగా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా పరిష్కారం ఏంటిది అనేది తెలుసుకుందాం. ప్రధానంగా చూసుకుంటే నరఘోష, నరపీడ, నరశాపం, శత్రుబాధలు, శత్రుభయాలు, శత్రుబాధ నివారణ అర్థం అంతా కూడా ఎటువంటి పరిష్కారాలు చేసుకోవాలి, ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఈ యొక్క వీడియోలో అంతా కూడా ప్రతి ఒక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి గ్రహాల యొక్క కారకత్వం అంతా కూడా చూచుకుంటూ ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చెప్పుకోవడం మరియు విశ్లేషణ చెప్పుకొనేసి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా ఈ యొక్క ప్రతి ఒక్క జాతకుడికి అంతా కూడా మీ ఇంట్లో ఉండే కష్టాల నుంచి బయటపడడానికి మార్గం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. మీకంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా ఈ యొక్క పరిష్కారం చేసుకోవడం వల్ల మీకు శత్రుభయాలు కానీ, నరఘోష కానీ, నరబాధ నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా ఎవరి జాతకంలో అయితే గనక ఈ యొక్క గ్రహబాధలతో బాధపడుతున్నారో ఈ యొక్క వీడియోనంతా కూడా మొత్తం అంతా కూడా చూడండి. ఎండింగ్లో మీకంతా కూడా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క వీడియో అంతా కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు అంతా కూడా మంచి అవకాశాలు అంతా కూడా లభిస్తాయి. తద్వారా ఆర్థిక ఇబ్బందులు కానీ, నరఘోష నుంచి కానీ, నరబాధ నుంచి కానీ, నర దృష్టి నుంచి బయటపడడానికి, దృష్టి దోషాల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రధానంగా చెప్తూ ఉంటారు, నరఘోష ఎవరికైతే తగిలితే కనుక నల్లరాయి అయినా కానీ కరిగిపోతుంది అంటారు. ప్రధానంగా ఇంట్లో చికాకులు, ఇంట్లో గొడవలు కానీ, మనస్పర్ధలు రావడం కానీ, ఆర్థికమైన ఇబ్బందులు కానీ ప్రతి ఒక్క మానవుల్లో అంతా కూడా ఉంటుంది. ప్రతి ఒక్క మనిషిలో, ప్రతి ఒక్క ఇంట్లో కూడా ఇటువంటి సమస్యలు అనేది ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రతి విషయంలో కూడా. ప్రధానంగా చూసుకుంటే ఇటువంటి కష్టాల నుంచి బయటపడడానికి, మానసికమైన ఇబ్బంది నుంచి బయటపడడానికి, శత్రుబాధల నుంచి బయటపడడానికి ఇటువంటి సులభమైన పరిష్కారం అంతా కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జయ గురు దత్తాత్రేయ నమః. mithuna rashi జాతకులకి విశేషంగా గోచారరీత్యా గ్రహాల స్థితిగతి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఉన్నాయి. కావున శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది ఈ మాసంలో అంతా కూడా. మీకు ప్రధానంగా చూసుకుంటే నరఘోష నరపీడితో బాధపడే వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క mithuna rashi వాళ్ళకి శత్రుబాధలతో బాధపడుతుంటారు, ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతుంటారు. విశేషంగా ఇంట్లో చికాకులు కానీ, కోర్టు కేసులు కానీ, మీకంతా కూడా అకాల కష్టాలు కానీ బాధపడుతున్నారా? దీని నుంచి బయటపడడానికి విశేషంగా మీకంతా కూడా నరదృష్టి, నరశాపము, శత్రుబాధలంతా కూడా కారణమవుతుంది. ప్రధానంగా మీరంతా కూడా కూష్మాండ దానాన్ని ఎవరైతే కనుక ఆదివారం రోజున కానీ, శుక్రవారం రోజున కానీ, అమావాస్య వేళల్లో కానీ చేయడం వల్ల, బ్రాహ్మణత్వానికి దానం చేయడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. విశేషించి మీకంతా కూడా ఒక పరిష్కారం చెప్తున్నాం. ప్రధానంగా హనుమతే శ్రీరామదూతాయ నమః, లేదంటే శ్రీరామ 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 అనే నామానంతా కూడా 11 సార్లు జపించుకుంటూ దిష్టినంతా కూడా పెద్దవాళ్ళతో చేపించుకోవడం వల్ల సర్వ నరఘోష, నరబాధ, శత్రుబాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. ప్రతిరోజు కూడా 45 రోజుల దాకా ఈ యొక్క పరిష్కారం చేయండి. 10 లవంగాలు కానీ, లేదంటే కనుక 24 లవంగాలు కానీ తీసుకొని దాన్నంతా కూడా ఒక మట్టి ప్రమిదలో వేసి, ఒక కర్పూరాన్ని పచ్చకర్పూరం కానీ ఒక మామూలు కర్పూరమైనా కానీ వేసి, ఆవునే చుక్కలంతా కూడా దాని మీద వేసి వెలిగించిన తర్వాత హోం హనుమతే శ్రీరామదూతాయ నమః, శ్రీరామ నామ జపాన్ని అంతా కూడా చేసుకోవడం కానీ, హనుమత్ నామ జపం చేసుకోవడం కానీ 11 సార్లు కానీ 108 సార్లు కానీ ఈ రకంగా చేయడం వల్ల సర్వ శత్రుబాధల నివారణ జరగాలి. అటు చేసేటప్పుడు ఆ కార్యంలో అంతా కూడా నాకు నరఘోష నివారణ జరగాలి, నాకంతా కూడా శత్రుబాధల నుంచి బయటపడాలి అని మన సంకల్పంతో ఈ యొక్క కార్యాన్నంతా కూడా చేయడం వల్ల, ఈ పరిష్కారం చేసుకోవడం వల్ల మీకంతా కూడా సకల గ్రహదోష నివారణ జరుగుతుంది, శత్రుబాధల నుంచి బయటపడతారు. విశేషంగా మీకంతా ధన ప్రవాహం అంతా కూడా లభిస్తుంది, ధనప్రాప్తి లభిస్తుంది. తద్వారా మీకంతా కూడా మనశ్శాంతమైన జీవితం జీవించడానికి అవకాశం ఉంటుంది. ఆ యొక్క పౌర్ణమి వేళల్లో అంతా కూడా ఇంటి ముందు గుమ్మ ముందు అంతా కూడా ఆవనే దీపారాధన వెలిగించడం చంద్రోదయ కాలంలో చేయడం వల్ల విశేషమైన ఫలితాలు రావడం జరుగుతుంది. మరియు ఇక్కడ ఎక్కడైతే కనుక విశేషంగా ఈ యొక్క అమ్మవారి ఆరాధన చేస్తుంటారు, ఖడ్గమాల స్తోత్ర పఠనం ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల సర్వశత్రు నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. కాలభైరవాయ సర్వశత్రు సంహారకారాయ నమో నమః నామాన్ని చేసుకోవడం వల్ల శత్రు బాధల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది, శత్రు పీడల నుంచి బయటపడడానికి అవకాశం ఉంటుంది. శత్రువులంతా కూడా మిత్రులు అవుతారు. ఆ శత్రుభావాన్ని నుంచి బయటపడి అందరూ కూడా మీకు సహాయం చేయడానికి అవకాశం ఉంటుంది, ధనప్రాప్తి కలగడానికి అవకాశం ఉంటుంది. ఈ పరిష్కారం అందరూ కూడా చేసుకోండి.
జై గురు దత్తాత్రేయ. కుంభరాశి జాతకులకంతా కూడా మీ జాతకంలో విశేషంగా ధనప్రాప్తి కలగడానికి మీకంతా కూడా పరిష్కారం చెప్తున్నాం. మీకంతా కూడా అకాల కష్టాలతో బాధపడుతున్నారా? ప్రధానంగా మీకంతా కూడా నరబాధతో బాధపడుతున్నారా? నరదృష్టితో బాధపడుతున్నారా? మీకంతా కూడా అఖండ రాజయోగం కోసం అని చెప్పేసి ఈ బాధల నుంచి బయటపడడానికి, శత్రు బాధల నుంచి బయటపడడానికి, శత్రు బాధల నుంచి బయటపడడానికి మీరంతా కూడా ఈ పరిష్కారం చేసుకుంటే చాలు. ప్రతి అమావాస్య రోజున, అష్టమి తిథి రోజున కానీ, మరియు ఆదివారం రోజునైనా కానీ, మరియు ఇక పౌర్ణమి రోజునైనా కానీ కూష్మాండ దానాన్ని చేయాలి బ్రాహ్మణోత్తముకంతా కూడా. మరియు మీరు ప్రధానంగా ఈ యొక్క దానాన్ని చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. వస్త్రదానాన్ని శుక్రవారం రోజున చేసుకోవడం వల్ల నరఘోష నివారణ జరుగుతుంది. మీకంతా కూడా అఖండమైన కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ప్రధానంగా ఈ పరిష్కారం చేసుకోండి. ఒక మట్టి ప్రమిదని ఇంట్లో చేసుకొని మీ యొక్క దేవుడి గదిలో అంతా కూడా విశేషంగా 10 లవంగాలు కానీ 24 లవంగాలు కానీ ఆ మట్టి ప్రమిదలు వేసి ఒక ఆవుని అంతా కూడా దాంట్లో వేసి ఒక పచ్చ కర్పూరం కానీ లేదంటే ముద్ద కర్పూరం కూడా వేసి దాంట్లో అంతా కూడా వెలిగించడం వల్ల ఆ భస్మానంతా తీసుకొని జలంలో కలపడం కానీ మొక్క మొదట్లో వేయడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, రాజయోగం సిద్ధిస్తుంది. ఈ యొక్క లవంగాన్ని అంతా కూడా భస్మం చేసేటప్పుడు హనుమతే శ్రీరామదూతాయ నమః, శ్రీరామ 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 అనే నామాన్ని 108 సార్లు జపం చేసుకుంటూ ఆ భగవంతుడికి చెప్పుకోవాలన్నమాట. మన కష్టానంతా కూడా, నాకంతా కూడా ధనయోగం కలగాలి, ఐశ్వర్యోగం సిద్ధిస్తాలి, నాకంతా కూడా నరబద్ధతో బాధపడుతున్నాను, నా దృష్టితో బాధపడుతున్నాను, దృష్టి దోషాల నుంచి బయటపడాలి, అఖండమైన ఐశ్వర్యోగం సిద్ధించాలి, రాజయోగం కావాలి అని చెప్పేసి మన కోరికంతా కూడా భగవంతుడు నివేదన చేయాలన్నమాట. ఇటువంటి పరిష్కారం ప్రతినిత్యం కూడా 45 రోజుల దాకా చేయడం వల్ల ఎవరైతే గనక అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది, ఈ పరిష్కారం చేసుకుంటే అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఎవరైతే గనక ఈ యొక్క రావి చెట్టుకి ప్రతినిత్యం కూడా 11 ప్రదక్షిణాలు 45 రోజుల దాకా చేస్తుంటారో అఖండమైన ధనప్రాప్తి కలుగుతుంది, ధనయోగం అంతా కూడా సిద్ధిస్తుంది, నరఘోష నుంచి బయటపడతారు. హనుమతే శ్రీరామ దూతాయ నమః నామాన్ని జపం చేసుకోండి, అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. మీకంతా కూడా ఖడ్గమాల స్తోత్రాన్ని పఠనం చేసుకోవడం వల్ల, గోమాత సేవ చేయడం వల్ల ఆనందమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది. బీద వాళ్ళకంతా కూడా అన్నదానం చేయడానికి ప్రయత్నం చేసుకోండి, మంచి రాజయోగం సిద్ధిస్తుంది.